ఖాళీ బీడు భూముల్లో రాజధాని కడతాను అని చెప్పటమే పెద్ద తప్పు. రాష్ట్రం విడిపోయి కష్టాల్లో ఉండగా లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టి ఖాళీ బీడు భూముల్లో రాజధాని కడతాననటమే చాలా చాలా పెద్ద తప్పు. రాష్ట్రంలో ఏ నగరము లేనప్పుడు, ఏ అభివృద్ధి చెందిన పట్టణం లేనప్పుడు, ఖాళీ బీడు భూములే రాష్ట్రం మొత్తం ఉన్నప్పుడు, అప్పుడు నేను ఖాళీ బీడు భూముల్లో రాజధాని కడతాను అని శపథం చేసినా దానికి ఒక అర్థం ఉంది. కానీ 53,000 ఎకరాలు అమరావతి రాజధాని కోసం సేకరించి ఆ రైతులకు ఇప్పటికి కూడా ఫ్లాట్లు ఇవ్వకుండా మోసం చేసి, ఆ అమరావతిలో ఇప్పటికీ కూడా ఏ రకమైన బిల్డింగులు కట్టకుండా వరదొచ్చినా వానొచ్చినా ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోడిస్తూ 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 కోట్లు ఖర్చు పెడుతూ ఇప్పటి వరకు అమరావతి రాజధాని కోసం వేల కోట్లు ఖర్చు పెట్టి, వేల కోట్లతో టెంపరరీ బిల్డింగులకు ఖర్చు పెట్టి మళ్ళీ 53,000 ఎకరాలు రైతుల దగ్గర నుండి సేకరించింది కాకుండా మళ్ళీ ఇంకొక 53,000 ఎకరాలు రాజధానికి అవసరము అని క్యాబినెట్లో తీర్మానించడం జరిగింది ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ అండ్ కో. ఎంత దారుణమైన విషయం అండి. తీసుకున్న 53,000 ఎకరాలకు దిక్కు ముక్కు లేదు, ఆ రైతులకు న్యాయం చేయలేదు. కేవలం స్వార్థం కోసం, కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం కోసం అమరావతి రాజధాని పేరుతో అక్కడ వానలు వచ్చినా వరదలు వచ్చినా నీళ్లు నిలిచిపోతుంటే వేల కోట్లు పెట్టి నీళ్లు తోడిస్తూ అమరావతి రాజధానిలో బిల్డింగ్ నిర్మాణాలు ఎక్కువ వ్యయమవుతుంది. రాష్ట్రంలో 1800 రూపాయలు స్క్వేర్ ఫీట్కి అయితే 8,000 నుండి 10,000 వరకు అమరావతి రాజధానిలో ఖర్చు పెడుతున్నారు. ఎంత దారుణమైన విషయం, ఎంత ఖర్చుతో కూడుకున్న విషయం. ప్రజల్ని మోసం చేస్తూ, ప్రజాధనాన్ని వృధా చేస్తూ 53,000 ఎకరాలు రైతుల దగ్గర భయాన్నో నయాన్నో భయపెట్టి సేకరించి మళ్ళీ 53,000 ఎకరాలు కావాలని క్యాబినెట్లో తీర్మానం చేస్తారా? ఎంత దారుణమైన విషయం ఇది. జవాబుదారితనం ఈ కూటమి ప్రభుత్వానికి లేదు అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ప్రజలన్నా ప్రజాధనమన్నా జవాబుదారితనం ఈ చంద్రబాబుకు లేదు. కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికే అమరావతి రాజధానిని వాడుకుంటున్నారు. తెలంగాణలో ఒక గొప్ప సచివాలయం 600 కోట్లకు కట్టగలిగితే టెంపరరీ సచివాలయానికి 1180 కోట్లు చంద్రబాబు ఖర్చు పెట్టాడు అని మొన్న తులసిరెడ్డి కూడా చెప్పాడు. ప్రజావేదిక కట్టారు వేల కోట్లతో.
కేవలం ఒక పార్లమెంటు 700 కోట్లతో గొప్పగా మోడీ గారు నిర్మిస్తే 1180 కోట్లు టెంపరరీ బిల్డింగులకు ఖర్చు అవుతుందా? మళ్ళీ 4500 కోట్లు కొత్త సచివాలయానికి ఖర్చు పెట్టాలని ప్లాన్ చేస్తున్నారా? కొత్త అసెంబ్లీ, కొత్త హైకోర్టు మళ్ళీ కట్టాలని ప్లాన్ చేస్తున్నారా? టెంపరరీ బిల్డింగులే వేల కోట్లతో కట్టి మళ్ళీ పర్మనెంట్ బిల్డింగులు కావాలా? ఎవరి డబ్బది? ప్రజాధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేసే హక్కు మీకు ఎవరిచ్చారు చంద్రబాబు గారు? ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయాలని మీకు ఎవరు చెప్పారు చంద్రబాబు గారు? ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటం, విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం ఆర్థిక నేరం కాదా? సమాధానం చెప్పండి ప్రజలకి. వేల కోట్లు అమరావతి రాజధానిలో బిల్డింగులకు ఎందుకు ఖర్చు పెడుతున్నారు? వేల ఎకరాలు ఎందుకు సేకరిస్తున్నారు? సేకరించిన 53,000 ఎకరాలకి రైతులకు ప్లాట్లు ఇవ్వగలిగారా? రాజధాని కోసం 40,000 ఎకరాలు సరిపోతుంది, 8,000 ఎకరాలు మళ్ళీ మిగులుతుంది. ఆ 8,000 ఎకరాలు అమ్మి రాజధాని కట్టేస్తాము అని రైతులకు ప్రజలకు నమ్మబలికి ఇప్పటి వరకు కూడా ఆ భూములను అమ్మకుండా రిజర్వ్ బ్యాంక్ చేత ఆల్రెడీ ఒక 11,000 కోట్లు అప్పు తెచ్చేసి భూములు అమ్మితే మేము కడతాము అని రిజర్వ్ బ్యాంకు నమ్మబలికి ఈరోజు అమరావతి రాజధానిపై వేల కోట్లు అప్పు చేసి రాష్ట్ర అప్పులు 2.5 లక్షల కోట్లు పైనే చేసేసి కేవలం 18 నెలల్లో 2.5 లక్షల కోట్లు పైనే అప్పులు చేసేసి 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి 3,33,000 కోట్లు అప్పు చేస్తే ఈయన కేవలం 18 నెలల్లోనే 2.5 లక్షల కోట్లు అప్పు చేసేసాడు. ఎంత దారుణమైన విషయం! 53,000 ఎకరాలు రైతుల దగ్గర సేకరించి మళ్ళీ 53,000 ఎకరాలు మళ్ళీ సేకరించాలని క్యాబినెట్లో తీర్మానం చేస్తారా? ప్రజలే మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. చంద్రబాబు ప్రజాధనాన్ని ఎలా దుర్వినియోగం చేస్తున్నాడు? అమరావతి రాజధాని పేరుతో రైతులకు న్యాయం చేయకుండా మళ్ళీ భూములు సేకరించాలనటం ఎంత మాత్రం సమంజసం? దీనికి పరిష్కారం ఏంటి? ఇది ఆర్థిక నేరం కాదా? మీరే కామెంట్ల రూపంలో తెలియజేయండి.